చిత్తూరు జిల్లా కుప్పం పునరావాసం కోసం పోరాటం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం సంతూరు గ్రామంలోని ప్రజలు తమకు పునరావాసం కల్పించాలని కోరుతూ బహుజన సేన ఆధ్వర్యంలో మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు చందు విచ్చేశారు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట బాధిత కుటుంబ సభ్యులు, బహుజన సేన సమతా సైనిక్ దళ సభ్యులు ఆవాసం కోల్పోయిన వారికి పునరావాసం కల్పించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు బడుగు బలహీన వర్గాలకు చెందిన వారి ఇండ్లను కూల్చివేయడం బాధాకరమని, వారికి వెంటనే పునరావాసం కల్పించాలని డిమాండ్ చేశారు. అవసరమైతే ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని, అధికారులు సైతం స్పందించి సమయం మించకుండా బాధితులకు న్యాయం చేయాలని కోరుతూ రెవెన్యూ అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ విషయమై సానుకూలంగా స్పందించిన రెవెన్యూ అధికారులు బాధితుల వివరాలు సేకరించామని, వాటిపై పూర్తి విచారణ జరిపి విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి వారి సహకారంతో అర్హులందరికీ పునరావాసం కల్పించడానికి ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన రాష్ట్ర కార్యదర్శి గోవిందప్ప, చిత్తూరు జిల్లా అధ్యక్షులు సతీష్, ఉపాధ్యక్షులు కుమార్, గణేష్, గిన్నెల మనోహర్ రెడ్డి, లారా, భానుప్రకాష్, రాఘవేంద్ర యాదవ్, నవీన్, వెంకట్ యాదవ్, సొట్టారెడ్డి, కార్తిక్, మామిళ్ళ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
సమస్య పరిష్కారము కావాలి సార్.
అన్నా, ఇప్పుడు చెప్పినారు మీరు, ఇందాక ఇప్పుడు మీరు చెప్పినారు, దాని ప్రకారం గణేష్ నేను మీకు చెప్పాను, నాకు రిమైనింగ్ ఇవ్వండి.
అది సార్, అది
మేము ఈ స్థలాల్లో ఇప్పుడు ఉండే వాళ్ళు ఉన్నారు దీంట్లో, మీరు దాంట్లో మీరు రికమెండ్ చేసుకొని ఇప్పుడు మీరు అన్నారు సార్ నేను పోయి ముఖ్యమంత్రి నుంచి చేసుకొస్తామని, తప్పకుండా వచ్చింది అంటే వాళ్ళ స్థలాల్లో వాళ్ళకి మేము పట్టాలు ఇస్తాము. ఆ లేని వాళ్ళు ఆ ఇద్దరికి వచ్చి ఎక్కడ మేము ఐడెంటిఫై చేస్తామో దాని ప్రకారం మేము ఇస్తాము, ఖచ్చితంగా మేము చేస్తాం చెప్పారు మీరు.
ఖచ్చితంగా సార్. సార్ నేను నిన్న సీఎం కేశవ్ గారి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను సార్. నిన్న మాట్లాడుతూనే ఇక్కడికి వచ్చాను సార్.
షూర్ నా, తప్పకుండా చేస్తాం.
మేము ఏం సార్ దయవుంచి ఇది ఆయన దృష్టి కింద ఫోటోలు గీటోలు అన్నీ కూడా సీఎం పేషీలో పెట్టేసి ప్రింట్ తీసి ఇచ్చి వచ్చినాం సార్.
సరే అట్లే కానీ ఇవ్వండి.
లెటర్ కూడా ఇచ్చి వచ్చినాం సార్. దయవుంచి నేను దీన్ని నెగిటివ్ కోణంలో తీసుకోవాలి. ఇక్కడ చాలా కూల్చేసినారు, అయిపోయింది. ఆడొచ్చి అడ్డుకోలేము, మేము ఆపలేము, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎలాంటి ప్రతిచర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే, సహాయక చర్య ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చినాం సార్. లేకుంటే కదా సార్, అది మామూలు పేదోళ్ళ ఇల్లు అయితే మామూలు ఇక్కడే కదా సార్, ఎక్కడైనా సరే సార్ చాలా చవకగా చేస్తారు. ఒకరు పేదలకోనే వేరే వీళ్ళందరికీ సమాజానికి అంతా తెలుసు అట్లనే తెలిసిందే సార్.
అట్లా మాకు అవసరం లేదునా, మనకు అట్లంతా చేయాల్సిన పని లేదు.
సార్ కుప్పం నియోజకవర్గంలో సార్ ఇట్లాంటి ఎప్పుడు జరగలేదు సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
న్యాయం చేయాలి. సంతూరు గ్రామ ప్రజలు న్యాయం చేయాలి. కొంచెం డౌన్ చేసుకోమ్మా. న్యాయం.